చిన్న చిన్న అనారోగ్యాలే మనకు అడ్డు వచ్చేస్తాయి. చిన్న చిన్న అనారోగ్యాలే. అమ్మా, దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు, నీ బిడలను దీవించాలి కదా, నీవు ఆశీర్వదించబడాలి కదా, నీ వ్యాపారం ఆశీర్వదించబడాలి కదా, నీ ఉద్యోగం ఆశీర్వదించబడాలి కదా, నీ వ్యవసాయం ఆశీర్వదింపబడాలి కదా. ఇదిగో ఆ వాగ్దానమును నెరవేర్పునకు నీవు వెళ్ళవా దేవుని సన్నిధానానికంటే, అయ్యా కొద్దిగా కాలు నొప్పిగా ఉంది ప్రభువా, అయ్యా కొద్దిగా చెయ్యి రాత్రి పట్టేసింది ప్రభువా. ఏమిటాడా నిజం? కొన్ని సందర్భాల్లో ఏమండి అందరూ కాకపోవచ్చు, లేకపోతే ఏ ఒక్కరు నేను వ్యక్తిగతంగా విమర్శించట్లేదు, కానీ కొంతమందిలో కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తున్నాం తెలుసా? కొన్ని కొన్ని సాకులు చెప్పి దేవుని సన్నిధానాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. దేవుని యొక్క సన్నిధానమును నిర్లక్ష్యం చేసినప్పుడు ఆశీర్వాదము, వాగ్దానం ఎలా నెరవేరుతుంది?